దేవి నవరాత్రులలో ఆరో రోజు ప్రసాదం ravva kesari. స్టవ్ మీద ప్యాన్ మంచిగా వేడైన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని మనకి ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా ఫ్రై చేసుకుని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇదే ప్యాన్లో ఒక ముప్పావు కప్పు రవ్వ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకునేటప్పుడే రవ్వ మంచి వాసన వస్తుంది. ఇప్పుడు రవ్వలో రెండు కప్పుల నీళ్లు పోసుకొని నీళ్ళల్లోనే రవ్వను మంచిగా ఉడికించుకోవాలి. రవ్వ మొత్తం ఉడికింది అనుకున్నప్పుడు ఒక కప్పు చక్కెర కూడా వేసుకొని ఈ రవ్వలోనే చక్కెర మొత్తం కరిగే వరకు కూడా ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడుకుతున్నప్పుడే ఇంకొక హాఫ్ టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకొని మొత్తం కలుపుతూ ఉంటే మనకు రవ్వ కలర్ చేంజ్ అవుతుంది. అప్పుడు కొద్దిగా పచ్చకర్పూరము, మనం ముందు ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని కలుపుకుంటే మన ravva kesari రెడీ అయినట్లే. ఇక్కడ నేను ravva kesari ఇంట్లో మామూలుగా ఏ విధంగా అయితే చేసుకుంటానో అదే విధంగా చేసి చూపించాను. ఇక్కడ కలర్స్ కూడా ఏమి యూజ్ చేయలేదు, డ్రై ఫ్రూట్స్ ఎక్కువ యూజ్ చేశాను, నెయ్యి కూడా తక్కువ యూజ్ చేశాను. పిల్లలు తిన్నా కూడా హెల్తీ కాబట్టి ఇంట్లో ఏ విధంగా అయితే చేశానో అదే విధంగా మీకు చేసి చూపిస్తున్నాను.